Jack it up.
Welcome to K D P Prasad guys. రోజు video ఏంటంటే నేను ఒక గుడికి అయితే వెళ్తున్నాను. temple అయితే మాత్రం మా సార్లతో అంటే మా టీం అయితే ఉంది ఇక్కడ షాప్ లో అయితే మాత్రం. ఆ టీమ్ తో పాటు అయితే నేనైతే కలిసి అయితే ఒక temple కి అయితే వెళ్తున్నాను, అమ్మవారి గుడికి అయితే మాత్రం. ఆ గుడి వెళ్ళకుండా నేనైతే చూడలేదు ఇప్పుడు దాకా, ఫస్ట్ టైం అన్నమాట నేనైతే వెళ్తున్నాను. మన వాళ్ళు అయితే కలుస్తున్నాను అనమాట. బందరు దగ్గరికి వెళ్తున్నాను. కార్ అయితే వస్తుంది, కార్ అయితే ఎక్కేసి మనమైతే temple కి వెళ్ళిపోదాం. ఎలా వెళ్తాం ప్రాసెస్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, నేను అయితే స్టార్ట్ అవుతాను ఇంటికాడ నుంచి అయితే మాత్రం. ఇప్పుడు టైం అయితే చూసుకుంటే మాత్రం టెన్ అయితే అవుతుంది అనమాట.
నేనైతే మాత్రం బయలుదేరిపోయాను అనమాట. చూసుకుంటే మాత్రం మొత్తం బ్యాగ్ అయితే సర్దేసుకుంటే నేనైతే బయలుదేరిపోయాను. ఇక్కడ రోడ్డు మీద చూసుకుంటే మాత్రం వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. బందర్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ అనమాట. కార్ కూడా ఫైనల్ అయితే వచ్చేసింది. కార్ కూడా ఎక్కిపోయాను. మనం అయితే లాస్ట్ సీట్లో అయితే కూర్చున్నాం. ఫ్రంట్ సీట్లో మనవాడు అయితే వచ్చేసాడు. ఒక డ్రైవింగ్ చేసింది మనవాడు అనమాట. మనం టైం చూసుకుంటే పది పావు అయితే టైం అయితే అయింది మార్నింగ్ అయితే. ఇప్పుడు మనం మన చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఆటోనాట్ గేట్ దగ్గర అయితే ప్రెజెంట్ అయితే రన్నింగ్ అలా అవుతుంది. మేమైతే మాత్రం బయలుదేరాలన్నమాట. మనం అయితే ట్రాఫిక్లో అయితే మాత్రం చాలా వరకు ఇబ్బంది అయితే పడుతున్నాం. బెంజ్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్ అయితే మాత్రం చూసారు కదా, బెంజ్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫ్లైఓవర్ కింద అయితే ఉన్నాం అనమాట మనమైతే ఇప్పుడు ప్రెజెంట్. ఫైనలీ సార్ కూడా వచ్చేసారనమాట. మనకి ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నారు సార్ అయితే. ఇక మేము బయలుదేరిపోయాం ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ బెంజ్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట రిటర్న్ కానీ. ఇక మేమైతే మాత్రం నాన్ స్టాప్గా అయితే కొట్టడం అయితే జరుగుతుందన్నమాట. మేమైతే ఇక బయలుదేరిపోయాం temple దగ్గరికి అయితే మాత్రం. ఇంకా మా సార్ అయితే ఒకళ్ళు తెనాలి రోడ్ దగ్గర అయితే మాత్రం ఉంటా అని చెప్పారు. ఆయన కూడా ఎక్కించేసుకుంటూ ఇక మనం స్టార్ట్ అయితే అయిపోవచ్చు. ఇక మార్నింగ్ అయితే మాత్రం వ్యూ పాయింట్ అయితే అద్దరిపోయింది. ఇక టైం అయితే చూసుకుంటే పదకొండు పది అయితే అయిందనమాట. టైం అయితే ఎక్కడ చూసినా ట్రాఫిక్సే మొత్తం. విజయవాడకి ఇంకా బాయ్ బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. మనం ఇదే చూసుకోవచ్చు, అంబేద్కర్ బొమ్మ అయితే మాత్రం ఏ రకంగా కనబడుతుంది. ఇంకా ప్రకాశం బ్యారేజ్ చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా కనబడుతుందో ప్రకాశం బ్యారేజ్ అయితే మాత్రం. మనకి ఇరువైపుల రివర్స్ అయితే మాత్రం కనబడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట ఇదంతా. మన అయితే డ్రైవింగ్ చూస్తున్నారు కదా ఏ రకంగా అయితే చేస్తున్నాడు. చాలా video కి అయితే మాత్రం వాడే చేస్తున్నాడు.
ఇక చూసుకుంటే మాత్రం ప్రకాశం బ్యారేజ్ నుంచి అయితే మాత్రం అమరావతి ఎంట్రన్స్ అయితే అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట మనకైతే మాత్రం. చూసుకుంటే చెన్నై ఇంకా నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంది. మనమైతే ఫుల్ ఎంజాయ్మెంట్కి అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాం. ఇక దూసుకెళ్ళిపోతున్నాం అనమాట. మనమైతే మాత్రం ఎటు చూసినా కూడా పొలాలు చెట్లులాగా అయితే అనిపిస్తుంది మనకైతే మాత్రం. చుట్టుపక్కల కూడా ఆ యొక్క మొక్కల మధ్యలో నుంచి వెళ్తుంటే ఎక్సలెంట్గా అయితే ఉంది. మంగళగిరి అయితే మాత్రం ఎంటర్ అయిపోయామట ఫైనల్లీ. మేము సర్వీస్ రోడ్ నుంచి కిందకైతే మాత్రం వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మా సార్ అయితే ఉన్నారు చెప్పారు కదా, ఆయన అయితే ఎక్కించుకోవడానికి. జై శ్రీరామ్. వెళ్తున్న దారిలో అయితే మాత్రం మా సార్ అయితే చాలా మందికి అయితే అడ్రస్ అయితే కనుక్కుంటున్నారు. ఎందుకంటే మాత్రం చాలా అంటే ఆయనకి అడ్రస్ అయితే తెలియదు మనకైతే మాత్రం ఎక్కడికి వెళ్ళాలో, అందుకని అడ్రస్ అయితే కనుక్కుంటూ అలా అయితే మా సార్ని అయితే మొత్తానికి ఫైనల్లీ ఎక్కించేసుకొని మేమైతే మాత్రం బయలుదేరిపోతున్నాం. వెళ్తున్నప్పుడు చాలా టెంపుల్స్ అయితే మాత్రం మనకైతే ఎదురవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మొత్తానికి మా మేమైతే మాత్రం తెనాలి రోడ్ల నుంచి అయితే మాత్రం వెళ్ళడం అయితే జరుగుతుంది. చూశారు కదా మొత్తం గతుకు రోడ్లు అనమాట. రోడ్లు మొత్తం గతు గతులుగా అయితే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏం చేస్తుందో తెలియదు, మనం చూడాలి. ఇక చూసుకుంటే మాత్రం మనమైతే ఫైనల్ అయితే మాత్రం ఆర్చ్ అయితే దాటుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం అని మీకు తమ్ముళ్ళు మూడు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇక అలా వెళ్ళిపోతాం అన్నమాట. చిలకలూరుపేట చిలకలూరు అయితే మాత్రం మనమైతే ఎంటర్ అయిపోయాం. మనకి ఆ పొలాల నుంచి అయితే మాత్రం వెళ్తున్నాం. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ కూడా. ఫైనల్ మా సార్స్ అయితే మాత్రం దర్శనం అయితే చేసేసుకుంటూ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నారు. ఇక అరేంజ్మెంట్కి అయితే మాత్రం ఇక చూసుకుంటే మేమైతే ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక చాలా అంటే చాలా కోలాటాలంగా అయితే మాత్రం ఇక దర్శనం అయితే చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా చాలా మంది అయితే మాత్రం ధూమ్ ధామ్గా అయితే చేస్తున్నారు అనమాట. ఇక గుడి కూడా డెవలప్ అయితే అవుతుంది. ఒకప్పుడైతే మాత్రం చాలా అంటే చాలా చిన్న గుడిగా అయితే ఉండేదన్నమాట. ఇప్పుడైతే చాలా అంటే చాలా పెద్ద గుడిగా అయితే మాత్రం డెవలప్ అయితే చేస్తున్నారు. చూసుకోవచ్చు మనం. చాలా విస్తీర్ణం అయితే మాత్రం ఈ గుడికి అయితే ఉందన్నమాట. చాలా పేరు కూడా ఉంది, ప్రత్యేకత కూడా ఉంది. ఈ గుడికి చరిత్ర కూడా చాలా వరకు ఉంది. మనం అంతా మాత్రం ఫుల్గా కనుక్కొని తర్వాత వీడియోలు అయితే నేను మీ కోసం అయితే పెడతాను అనమాట. మీరు కామెంట్ చేసిన కామెంట్ అయితే చేయండి ఇంట్రెస్ట్ ఉన్న అయితే మాత్రం. ఇక ఫైనల్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం చూసుకుంటే మాత్రం గుడి అయితే మాత్రం చాలా అంటే చాలా రద్దీగా అయితే అనిపిస్తుంది అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు మనకి ఎంత. ఈ గుడి దగ్గర ఎక్కువ శాతం మొక్కులు అయితే మాత్రం సాధిస్తారనమాట. ఎందుకంటే కోరిన కోరికలు అనేవి వెంటనే తగ్గి తీరిపోవాలనుకుంటే మాత్రం ఈ గుడికి అయితే మాత్రం చాలా మంది దర్శనం కోసం అయితే వస్తారు. మేమైతే మాత్రం ఇక ఫైనలీ అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మాత్రం నేనైతే రావడం అయితే జరుగుతుంది. ఇక గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇంకా కెమెరా అనేది ఇక్కడ ఎలా చేయకూడదు, అందుకని ఆపేయమని చెప్పారు. అందుకని ఆపేసాను అనమాట సడన్గా అయితే మాత్రం నేనైతే. ఇక ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది కదా వ్యూ పాయింట్ అయితే ఇక్కడైతే మాత్రం. ఇక దర్శనం కోసం అయితే చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. ఇక మనం దర్శనం ఫుల్గా చేసేసుకుంటూ మంచిగా అయితే మొక్కేసుకుంటూ మనమైతే మాత్రం ఇక చూసుకుంటే ఇక వెయిట్ చేస్తుంది అనమాట. ఇక కొంతమంది అయితే ఇంకా రావాలి. తర్వాత వాళ్ళతో పాటు కార్ అయితే ఎక్కిపోయాం. ఇంకా ఫైల్ మాత్రం అయితే మాత్రం ఇక అడవుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. పొలాల్లోకి అయితే మాత్రం ఎక్కడైతే అరేంజ్ అయితే చేశారో ఫుడ్ అరేంజ్ అయితే మాత్రం మనమైతే ఫుల్ వెజ్ కాబట్టి మనకి ఏముంటాయో లోపలికి వెళ్ళి చూద్దాం అనమాట. మనమైతే ప్రజెంట్ అయితే వచ్చేసాను అనమాట పొలాల్లోకి అయితే మాత్రం. మా సార్ కూడా చేసేసి చూసారు కదా ఫొటోస్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా అయితే దిగాను. లాస్ట్ వరకు అయితే మీకైతే ఉంటే ఆ ఫొటోస్ కూడా మీరైతే చూసుకోవచ్చు. లాస్ట్లో అయితే మాత్రం నేనైతే డిస్ప్లే అయితే చేస్తాను అనమాట ఫోటోలు అయితే మాత్రం. ఈ సపోర్ట్ పొలాలు అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. మనం చూసుకుంటే మాత్రం చాలా విశాలంగా అయితే అనిపిస్తుంది అనమాట. కూర్చుంటే కానీ ఏదైనా కానీ. ఇక్కడ ఫుడ్ చూసుకుంటే మాత్రం స్వీట్ అనమాట. ఇది హల్వా స్వీట్ అంటే మామూలుగా ఆ బ్రెడ్ హల్వా. ఇక చూసుకుంటే చికెన్ ఫ్రైలు, ఇంకా బిర్యానీ, ఇంకా మటన్ బిర్యానీ అన్నీ చేశారనమాట.
గైస్ మిట్ట పెద్ద ఎండలో అయితే మాత్రం మేమైతే మా సార్ నేను బయటకైతే వచ్చాం. అందరూ అక్కడైతే భోజనం అయితే చేస్తున్నారు. ఈ రెస్టారెంట్ లాగా ఉండేది ఉంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా బోర్డు. ఆ ఇక మామూలుగా అయితే లేదు ఎండ అయితే మాత్రం రెండున్నర అయితే టైం అయితే అవుతుంది. అసలు ఎలా ఉంది సార్ ఎక్స్పీరియన్స్?
చాలా ఆనందంగా ఉంది.
అసలు ఎంజాయ్ మూమెంట్ అనమాట, వీకెండ్ ఎంజాయ్ ఇది. గాలి చూసారు కదా ఎలా వస్తుందో, బీభత్సం గాలి అనమాట, మామూలుగా అయితే లేదు. ఆ బీభత్సం అంటే బీభత్సంగా వస్తుంది, మామూలుగా అయితే లేదు అనమాట. చూస్తుంటే మీరే వినొచ్చు సౌండ్ అయితే మాత్రం.
గాలి అంతా మాత్రం మామూలు గాలి కాదు, ఇదైతే మాత్రం అసలు చూసుకుంటే చాలా అంటే చాలా అయితే మాత్రం ఆ యొక్క సపోర్ట్ పళ్ళు అయితే పడిపోవడం జరగడం అయితే జరిగింది. మేమైతే ఫుడ్ అయితే మొత్తానికి అయిపోయిందనమాట. అందుకే లాస్ట్ టైంలో మాత్రం మనకైతే మాత్రం గాలి వచ్చినా కూడా ఇబ్బంది లేదు. ఇంకా మన అన్నయ్య చూసారు కదా ఎలా అయితే బాగా చెప్తున్నాడో కార్లో నుంచి అయితే మాత్రం టాటా బాయ్ బాయ్ అని చెప్తున్నాడు.
చాలా పాస్ అవుతుంది. చూసారు కదా మొత్తం క్లైమేట్ ఏ రకంగా ఉందో, మొత్తం మోసగా అయితే మాత్రం తయారైతే అయిపోయింది అనమాట. క్లైమేట్ అయితే మాత్రం మనకి ఫుల్గా వర్షం అయితే పడే అవకాశం అయితే మనకైతే ఇప్పుడు కనిపిస్తుంది. చూస్తే పైనుంచి అయితే మాత్రం.
ఈ కొబ్బరి చెట్లు చూసుకుంటే మాత్రం చాలా హైట్లో ఉన్నాయి కదా, అవి అయితే మాత్రం కొబ్బరికాయలు పడతాయేమో భయం వేసేసింది నాకైతే మాత్రం. ఎందుకంటే ఆ రకంగా అయితే మాత్రం గాలి రావడం అయితే జరిగింది చాలా బీభత్సంగా అయితే. ఇక పైన అయితే మాత్రం మేమైతే మాత్రం ఒక్కొక్క ప్లేస్కి అయితే చూసుకుంటూ ఫొటోస్ అయితే దిగాం. అన్ని లాస్ట్లో అయితే మీకైతే డిస్ప్లే అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. వాతావరణం కూడా కొద్దిగా చల్లబడింది, అంటే వర్షం బీభత్సంగా పడిపోయి ఆగిపోయింది అనమాట. వర్షం కూడా మాకైతే మాత్రం ఇప్పుడు ఒక అరగంట తర్వాత అయితే మేమైతే బయలుదేరుతాం. ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ లొకేషన్ అయితే మాత్రం కూల్గా అయితే ఉందన్నమాట. ఇక మేమైతే మాత్రం డ్రైవింగ్ అయితే మాత్రం మా సార్ అయితే చేస్తున్నారు డ్రైవింగ్ అయితే మనోడు చెప్తున్నాడు. ఇక చూసుకుంటే మాత్రం చాలా వరకు అయితే అందరిని అయితే మిస్ అవుతున్నారు అనిపించింది. ఫోర్ థర్టీ వరకు అయితే మాత్రం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఫోర్ థర్టీ అయితే అయింది. మన వాళ్ళందరికీ బై బై చెప్పేసాం. వాళ్ళైతే ఆటోలో అయితే వెళ్ళిపోతున్నారు మా సార్ వాళ్ళందరూ కలిసి. ఇక మేమైతే మాత్రం కార్లు అయితే బయలుదేరిపోతున్నాం. ఇక చూసుకుంటే వ్యూ పాయింట్స్ అయితే మాత్రం ఎక్స్ట్రా లెవెల్ అయితే ఉన్నాయి. ఆర్చ్ కూడా దాటుకుంటూ అయితే మేమైతే మాత్రం ఇక బాయ్ బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట మన చివరికి అయితే మాత్రం. కాకపోతే ఒకటండి, కాకపోతే ఏంటంటే మనం ఏదైతే ఏదైతే వెళ్ళినా కూడా మనం దర్శనం చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు అదే మళ్ళీ దర్శనం కోసం వచ్చి మళ్ళీ మొత్తం తిరిగేసి మనం వెళ్ళాలి అనమాట. ఒక ఒకసారి అయితే ఒక రౌండ్ అయితే వెయ్యాలన్నమాట. అందుకని మేమైతే మాత్రం ఫైనల్గా అంతా అయిపోయినప్పుడు మళ్ళీ మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఒక రౌండ్ అయితే తిప్పేసి మేమైతే స్టార్ట్ అయితే అయిపోయాయి అనమాట. మేమైతే ఇప్పుడు అందరికీ అయితే బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే వెళ్ళిపోతాం. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేప్పటికి ఈ గుడి అయితే మాత్రం చాలా వరకు అయితే డెవలప్ అవుతుంది నేనైతే అనుకుంటున్నాను. చాలా అంటే చాలా డెవలప్ అవుతుంది ఇప్పటికే చాలా వరకు. మీరు చూసుకోవచ్చు, వాతావరణం కూడా చాలా అయితే బాగుంది, మనకైతే సహకరించింది అనమాట. ఇక చూసుకుంటే మనం అందరికీ వాళ్ళందరికీ అయితే బాయ్ అయితే చెప్పేస్తున్నాం. వాళ్ళ ఆటోలు అయితే ఎక్కిపోతున్నారు, చూస్తున్నారు కదా మన వాళ్ళు అయితే మాత్రం. ఇక వ్యూ పాయింట్ చూసారు కదా, ఇక్కడ రైల్వే పక్క సైడ్ అయితే మాత్రం ఎలా ఉందో అసలు అద్భుతంగా అయితే ఉందన్నమాట. ఈవినింగ్ అయితే మాత్రం ఫైవ్ ఓ క్లాక్ ఈ టైంలో అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మనం రైల్వే ట్రాక్ దగ్గర అయితే ఉన్నాం.
Bye bye Chilakaluru. ఇక చిలకలూరు కూడా మనం అయితే దాటుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట పట్టాలు అయితే మాత్రం. ఇక చూసుకుంటే ఇక్కడ న్యాచురల్గా పండేటువంటి పొలాల నుంచి తీసుకొచ్చినటువంటి పళ్ళు అయితే మాత్రం ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. మన సార్ అయితే మాత్రం తీసుకుంటున్నారు కొన్ని అయితే. అదే ఏవైతే ఉన్నాయో మనకి పొలాల్లోకి వెళ్ళాం కదా, ఆ యొక్క ఫ్రూట్స్ అయితే మాత్రం ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. సపోటా పళ్ళు అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. కార్లో విండో దగ్గర అయితే చిన్న ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. ఇది ట్యాప్ చేస్తుంటే మాత్రం కిందకైతే దిగట్లేదు, పైకైతే మాత్రం వస్తుంది కానీ కిందకైతే దిగట్లేదు అనమాట. మొత్తానికైతే మేమైతే మాత్రం ఇద్దరు అయితే ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే బయలుదేరిపోయాం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. చాలా అంటే మాత్రం ఎంజాయ్మెంట్గా అయితే జరిగింది అనమాట మాకైతే ఇది మాత్రం. ఇక చూసుకుంటే మాత్రం అక్కడి నుంచి అయితే మాత్రం ఇక్కడికి వచ్చేసిన తర్వాత మంగళగిరి దగ్గర చూసారు ఫ్లాగ్ అయితే మాత్రం ఏ లెవెల్లో అయితే ఉంది. పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఇక్కడికి రావడం అయితే జరిగింది అనమాట. చిన్న మీటింగ్ అయితే ఉంది, అందుకని చాలా మంది పోలీసులు కూడా ఇక్కడైతే మాత్రం మనకైతే కనిపిస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ డ్రైవింగ్ అయితే మాత్రం దుమ్ము దులిపేస్తున్నారు అనమాట మన వాళ్ళు అయితే మాత్రం. చూసారు కదా, మనం ఫస్ట్ టోల్ గేట్ అయితే రావడం అయితే జరిగింది అనమాట మనకైతే వెళ్ళడానికి అయితే. ఇక చూసుకుంటే బిల్డింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా హైట్లో ఉంది. మీరైతే మాత్రం ఆపేసుకుని ఎంత హైట్ ఉందో చెప్పాలి అనమాట. మీరు temple అయితే చాలా అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. వెళ్తున్న దారిలో అయితే మాత్రం మా అయితే మాత్రం వెనకట్ల అయితే కూర్చొని ఎంజాయ్మెంట్ చేస్తున్నాం అనమాట. అది చూసినా కూడా పనసకాయ చెట్లు అనమాట. పనసకాయ సారీ పనసకాయ యొక్క పళ్ళు అయితే మాత్రం చాలా వరకు అయితే మనకైతే అమ్మడం అయితే జరుగుతుంది. ఎటు చూసుకున్న మొత్తం అవే. ఇక చూసుకుంటే మాత్రం ఇక్కడైతే మాత్రం చూసారు కదా, ఫ్లై ఓవర్ కిందకి అయితే మాత్రం వెళ్తుంది అనమాట. సర్వీస్ రోడ్ల నుంచి అయితే మాత్రం మొత్తం ద్వారాలతో మాత్రం నిండిపోయినట్టుగా అయితే అనిపిస్తుంది. గుడిలో గృహం లాగా అయితే ఉందన్నమాట. పెయింటింగ్ అయితే మాత్రం ఆ రకంగా ఆ రకంగా అయితే వేశారు. ఇక్కడైతే చూసుకుంటే అటుపక్క ఇటుపక్క కూడా ఉంది. ఇటైతే చూస్తుంటే మాత్రం లోపలికి అయితే వెళ్తున్నట్టుగా ద్వారం అయితే కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే పెయింటింగ్ అయితే వేశారనమాట. ఓల్డ్ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ వెనకాల అయితే మాత్రం బొమ్మ అయితే ఉండేది కదా, గాంధీ గాంధీజీ బొమ్మ అయితే మాత్రం ఆ బొమ్మ అయితే మాత్రం ఇక్కడ విగ్రహాలు అయితే కట్టడం అయితే జరుగుతుంది. మీరైతే గమనించినట్లయితే మాత్రం ఇక్కడ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. కింద అయితే విజువల్ అయితే ఇక్కడైతే మాత్రం మేమైతే మాత్రం కొద్దిగా సుగంధ సోడా కానీ లేకపోతే సాల్ట్ సోడా కానీ తాగడం అయితే మాత్రం వచ్చారనమాట.
ఎలా ఉంది? బాగుందా?
టేస్ట్ అయితే పర్లేదనమాట. సాల్ట్ సోడా అయితే మాత్రం ఒక రకంగా అయితే బాగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ మీరు అయితే విజిట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా దగ్గరలో అయితే ఉండిద్ది అనమాట. ఫ్లైఓవర్ కింద అయితే మాత్రం ఉంటుంది. గుంటూరు వెళ్ళే దారిలో అయితే మన అయితే కనబడిద్ది. మన బాబాయ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అయితే చేశాడు. వెనకాల మన ఉన్నాడు కదా ఆయన అయితే మాత్రం. ఇక చూసుకుంటే చాలా అంటే బాగుంది అనమాట. మేమైతే ఈ కార్లు అయితే రావడం అయితే జరిగింది.
ఎలా అనిపించింది జర్నీ? స్నేహితు గారితోనే డ్రైవింగ్ బాగా డ్రైవింగ్ చేస్తున్నాడా? సర్లే.
మన స్నేహిత్ డ్రైవింగ్ చేస్తున్నాడా, రాకెట్ తోలుతున్నాడా?
ఇక మహాత్మా గాంధీ బొమ్మ అయితే మాత్రం బై బై చెప్పేసి మేమైతే బయలుదేరిపోయాం. ఇక చూసుకుంటే మన డ్రైవింగ్ అయితే మాత్రం ఎడగొట్టేస్తాడనమాట. ఆ రకంగా అయితే ఉన్నాడు డ్రైవింగ్ అయితే. మీరు ఫస్ట్ వీడియోలో చూసుకోవచ్చు, లాస్ట్ వీడియోలో చూసుకోవచ్చు, ఏ video అయినా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కార్లో అయితే మాత్రం ఈడే డ్రైవింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు చాలా వీడియోస్ చూసుకున్న వాళ్ళు అయితే మాత్రం మీకైతే తెలిసి ఉంటుంది. డ్రైవింగ్ అయితే ఎక్సలెంట్ అయితే చేస్తాడనమాట.
ఈ స్కిల్స్ కూడా చాలా అయితే బాగా చేస్తాడు డ్రైవింగ్ అయితే మాత్రం. ఇక్కడ మనం చూసుకోవచ్చు మొత్తం ఇదంతా గుంటూరు రోడ్ అనమాట. గుంటూరు మార్కెట్ లాగా అయితే అనిపిస్తుంది అనమాట. ఫ్లైఓవర్ కింద అయితే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పెయింటింగ్స్ అయితే మాత్రం. మా సార్ని అయితే డ్రాప్ చేయడానికి అయితే మాత్రం వాళ్ళ ఇంటికి దగ్గరికి అయితే మాత్రం వెళ్తుంది అనమాట. గుంటూరు రోడ్ అయితే ఉంది. temple మాత్రం అదిరిపోయింది అనమాట. ఏడు లెక్కలు అయితే మాత్రం డిజైన్ అయితే చేశారు, చాలా అంటే చాలా బాగుంది. ఇక ఫైనల్లీ మా సార్ దగ్గరికి అయితే డ్రాప్ చేస్తామన్నమాట ఇంటి దగ్గరికి అయితే మాత్రం. ఇక మేమైతే బయలుదేరిపోతున్నాం. ఇక గుంటూరు అయితే సర్కిల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రెజెంట్ అయితే మాత్రం చిన్న షాపింగ్ మాల్ దగ్గర అయితే మాత్రం మేమైతే మాత్రం ప్రెజెంట్ అయితే ఉన్నాం.
ఆఫర్ వర్తిస్తుంది కదా కస్టమర్లు వస్తే. అమ్మగో మన video నుంచి వెళ్తే ఆఫర్ వస్తేస్తుందంట. కొంచెం చూడండి, ఇక గుంటూరు దగ్గర ఉందన్నమాట.
చెన్నై షాపింగ్ మాల్ పక్కన అమరావతి హోండా
చెన్నై షాపింగ్ మాల్ పక్కనే ఉంది. ఆ అమరావతి హోండా మన దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడ బాబాయ్ షాప్ ఉంది, ఇక్కడ వచ్చేసండి.
చాలా బాగుంది.
ఇక
మనోడు యూట్యూబర్.
చూద్దాం ఒకసారి ఎలా సార్ తీసుకోండి సార్, టేస్ట్ చేసి ఒకసారి చెప్పండి
Thank you.
ఎలా ఉంది. ట్రూగా బెస్ట్గా మన మన సబ్స్క్రైబర్లకి పడితే
ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
ఎంత బాబాయ్?
ముప్పై రూపాయలు అంట ప్రైజ్ వచ్చి, వర్తేనా?
ముప్పై రూపాయలు స్పెషల్గా చేసి ఇచ్చాడు.
అన్నీ వేశారు, ఉల్లిపాయలు, ఇంకేమంటారు, కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర.
సూపర్ అనమాట.
మీరు చూసుకోవచ్చు ఓల్డ్ అయితే మాత్రం ఒక డిజైనర్ అయితే మాత్రం చేయడం అయితే జరుగుతుంది అనమాట. మనకైతే కొబ్బరి చిప్పలాగా ఉండేది కదా, లోపల అయితే మాత్రం చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా తీసుకుంటారంట, లేదంటే అడిగాను అనమాట నేను. మంత్లీ అయినా వీక్లీ అయినా వెళ్ళి తీసుకుంటారంట ఒకటి రెండు అయితే మాత్రం. ఎందుకంటే అవి పగిలిపోవడం కానీ విరిగిపోవడం కానీ జరుగుతాయి. అందుకని ఓల్డ్ నుంచి అయితే కాదు కొత్త కొత్తగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దాని నుంచి మాత్రం చేతులు పెట్టకుండా ఒక కర్ర నుంచి అయితే మాత్రం కలపడం అయితే జరుగుతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే చేస్తున్నారు. థర్టీ రూపీస్ అయితే వర్త్ అనమాట, పర్వాలేదు, మనమైతే టేస్ట్ చేయొచ్చు, చూడొచ్చు అనమాట. గుంటూరు దగ్గర అయితే ఉంటుంది ఇదైతే మాత్రం చిన్న షాప్ మన దగ్గర అయితే మాత్రం. ఇలాంటి ఫుడ్స్కి అయితే మాత్రం చాలా మంది అయితే ఇష్టపడుతుంటారు. నేనైతే మాత్రం రికమెండ్ అయితే చేయను. కాకపోతే కొద్దిగా మంచిగా చేసిన వాళ్ళ దగ్గరికి అయితే మాత్రం వెళ్ళమని అయితే నేనైతే రికమెండ్ అయితే చేస్తాను. కానీ ఇక్కడైతే మాత్రం మనకైతే ఫింగర్స్ అయితే అనేది టచ్ చేయకుండా మాత్రం చేస్తున్నారు కాబట్టి చాలా మంచిగా ఉందని నేనైతే చూపిస్తున్నాను. మనతో పాటు వచ్చిన మన మస్తాన్ గారు అయితే మాత్రం ఇక అదైతే తినడనమాట. ఎందుకంటే అది కొద్ది మసాలాతో సంబంధించింది, వాడికైతే ఇష్టం లేదని చెప్పాడు. ఇక తర్వాత వాళ్ళ కోసం అయితే ఫలోడా అయితే తీసుకున్నామంట. ప్రెజెంట్ అయితే ఆ పక్కనే ఉంటుంది, ఇది కూడా చిన్న షాప్ మళ్ళీ పక్కనే ఉంటుంది ఫలోడా అయితే మాత్రం. ఫలోడా కొద్దిగా టేస్ట్ చూపిద్దామని వాడికైతే ఆడు ఫస్ట్ టైం అనమాట, ఇప్పుడు తినలేదు, వాడికైతే చూపిద్దామని కూడా అనుకున్నాం. ఇంకా తర్వాత వాడైతే ఓకే అని చెప్పాడు. అందుకని ఇదైతే తీసుకున్నామంట. ఫలోడా అయితే మాత్రం ఎలా ఉందో టేస్ట్ అనేది వాడితే అడిగైతే తెలుసుకుందాం మనమైతే మాత్రం.
మనోడు ఐస్ క్రీమ్ తింటున్నాడు అంటే ఇది ఐటమ్ తింటంట మనోడు, అందుకే ఐస్ క్రీమ్ ఇప్పించాం. సరే ఎలా ఉంది టేస్ట్ పలోడా? ఇప్పుడే టేస్ట్ చూస్తున్నాడు, ఎలా ఉంది? ఓకే బాగుందంట. భయ్యా ఇటు చూడండి, ఇగో మనోడు షాపు అక్కడ గుంటూరు రోడ్లో ఉంటుంది అనమాట. మనకి ఎదురుగా చెన్నై షాపింగ్ మాల్ కూడా ఉందన్నమాట, దాని ఎదురుగా ఉండిద్ది. వచ్చాను మనోడి దగ్గరికి.
ఇక అదే విధంగా ఇక నైట్ అయితే అయిపోయింది అనమాట. మేము ఇంకా బయలుదేరిపోయినప్పుడు చాలా టైం అయితే పట్టేస్తుంది. అందుకే ఇంటికి వెళ్ళినప్పుడు టైం పట్టింది అనుకుని ఇంకా ఫాస్ట్గా అయితే బయలుదేరిపోయామన్నమాట. మా సార్ అయితే డ్రైవింగ్ అయితే చేస్తున్నారు. ఇక వెళ్తున్న దాంట్లో అయితే మాత్రం ఎగ్జిబిషన్ చూసారు కదా, గుంటూరు ఎగ్జిబిషన్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఎంట్రన్స్ అయితే మాత్రం అదిరిపోయింది, ఆ రకంగా అయితే ఉందన్నమాట. కొన్ని టైమింగ్స్ అయితే చూసుకోవచ్చు, ఫైవ్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ దాకా అయితే ఉండిద్ది అనమాట. ఇదైతే మాత్రం ప్రతిరోజు ఉండిద్ది. ఇక డ్రైవింగ్ అయితే మాత్రం మా సార్ అయితే దుమ్ము దులిపేస్తున్నారు అనమాట. వంద దాటిపోయి నూట ఇరవై స్పీడ్లు నూట ముప్పై స్పీడ్లు అయితే మాత్రం వెళ్తున్నారు అనమాట. మీరే చూసుకోవచ్చు, డిస్ప్లేలో అయితే మాత్రం చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా స్పీడ్ అయితే వెళ్తున్నారు. కార్లో స్పీడ్ చూసారు కదా, వన్ థర్టీ అయితే మాత్రం వన్ ట్వంటీ అయితే మాత్రం వెళ్ళడం అయితే చేస్తున్నారు సార్ అయితే మాత్రం. ఆ స్పీడ్కి అయితే మాత్రం నా కళ్ళు అయితే మాత్రం అసలు మెరిసిపోయింది అనమాట. ఆ రకంగా అయితే అయిపోయింది. ఎందుకంటే నేనైతే మాత్రం ఇంత స్పీడ్లో వెళ్ళడం అనేది నేను అంతగా చూడలేదనమాట. ఎందుకంటే మన కార్లో ఉన్నప్పుడు కానీ మనకైతే మనకి ఏమీ తెలియదు, బయట అయితే మాత్రం మనకైతే తెలిసిద్ది అనమాట. ఆ స్పీడ్ ఏంటో ఆ బయట ఉన్న వాళ్ళైతే మాత్రం డిస్ప్లే చేస్తున్నప్పుడు అయితే మాత్రం చూసిద్ది, అప్పుడు మనకు అర్థమైద్ది అనమాట ఎలా అయితే ఎంత స్పీడ్ అయితే వెళ్తున్నాను అనేది. చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ప్రకాశం బ్యారేజ్ నుంచి అయితే మాత్రం మనమైతే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. విజయవాడ అయితే మాత్రం ఎంటర్ అయిపోతున్నాం. ఇంకా welcome to Vijayawada అయితే మనకు అర్థం అయిపోతుంది అనమాట. కనకదుర్గమ్మ తల్లి temple అయితే మాత్రం మనకైతే ఇక్కడ నుంచి అయితే కనబడుతుంది. ఇంకా సరే దాని పక్కన అయితే మాత్రం చూసుకుంటే మనకి అంబేద్కర్ బొమ్మ కూడా అయితే మాత్రం మనకైతే మాత్రం కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రకాశం బ్యారేజ్ నుంచి అయితే చూసుకోవచ్చు. ఇక జూమ్ చేస్తే మాత్రం మీకైతే కనబడుతుంది, లేకపోతే మాత్రం చిన్నగా అయితే కనబడుద్ది అనమాట. అంత క్లారిటీగా అయితే కనిపించదు. ఇక మొత్తానికి అయితే ప్రకాశం బ్యారేజ్ మాత్రం అద్దరిపోయింది అనమాట. మీరు ట్రాఫిక్స్ అయితే మాత్రం దుమ్ము దులిపేస్తుంది అనమాట. మొత్తం దూసుకెళ్ళిపోతే వెళ్ళిపోతుంది కార్ అయితే మాత్రం. మనమైతే మాత్రం వెనక సీట్లు అయితే అలా కూర్చుని అయితే మాత్రం చూస్తున్నాం ప్రతి ఒక్కటి అయితే మాత్రం. Welcome to Vijayawada అని మనకైతే బోర్డు అయితే కనిపించడం జరుగుతుంది. విజయవాడలోకి అయితే ఎంటర్ అయితే అయిపోయాం అనమాట. మనకైతే చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది ఇక్కడ మొత్తం. ఇప్పుడైతే విజయవాడ అయితే ఉన్నాం అనమాట. ఇక బందర్ రోడ్ అయితే మాత్రం మనమైతే జర్నీ అయితే చేస్తున్నాం ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం. ఇక విజయవాడ సిటీ పోలీస్ అనే అయితే మాత్రం దగ్గర అయితే ఉన్నానమాట.
సరే మరి బాయ్.
అందరికీ బాయ్ చెప్పేసి మేమైతే కార్ అయితే ఎక్కిపోయాం అనమాట. మొత్తానికి అయితే మేమైతే ఇంకా జర్నీ అయితే మాత్రం ఈ రకంగా అయితే చేసాం. ఇక మీకు అర్థమైపోయింది ఇంకంతా ఎలా ఉన్నాం అనేది. ఇక టైం అయితే మాత్రం ఎనిమిది నలభై అయితే టైం అయితే అయిందనమాట. ఇక చూసుకుంటే బందర్ రోడ్ అయితే ఉన్నాం ప్రెజెంట్ అయితే మాత్రం. ఇక్కడ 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 బెంజ్ సర్కిల్ దగ్గర ఫుల్ ట్రాఫిక్ అయితే అయిపోయింది అనమాట. మేము చూసుకోవచ్చు. కాకపోతే ఎవడో ఒక మినిస్టర్ అయితే వస్తున్నాడు అని మాకైతే అర్థమైంది అనమాట. ఎందుకంటే పోలీసులు అయితే మాత్రం చూ చాలా అంటే చాలా బందోబస్తుగా అయితే మాత్రం అరేంజ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ట్రాఫిక్ అయితే ఫుల్గా అయితే ఆపేయడం అయితే జరుగుతుంది. ఎవడొచ్చినా కూడా వాకింగ్ చేసినా కూడా పైకి ఎక్కి తెక్కిపోయిపోతున్నారు అనమాట ఫుట్ ప్యాడ్ దగ్గరికి అయితే మాత్రం. ఎందుకంటే ఆ రకంగా అయితే మాత్రం పోలీసులు అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఎవరు వెళ్తున్నారు అనేది మీరే చూడండి, మాకైతే మాత్రం అర్థం కాలేదు సరిగ్గా అయితే మాత్రం. వెనకమాల నుంచి అయితే మాత్రం డ్రైవింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే చేశారన్నమాట, చాలా స్పీడ్లో అయితే మాత్రం.
అదే ఆ, మర్చిపోయి పవన్ కళ్యాణ్ గన్నవరం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయారు.
ఇక్కడ ఎవరో ఒకరు ఉన్నారు దీంట్లో.
నాకైతే అర్థం కాలేదు ఎవరు వచ్చారు అనేది మాత్రం మాకైతే తెలియదు అనమాట. మనకి ఇంకెవరు చెప్పలేదు కూడా. ఇక్కడైతే మాత్రం ఇంకా ఫైనల్గా అయితే మాత్రం ఇంకా ట్రాఫిక్స్ అయితే మాత్రం క్లియర్ చేశారు. మాదైతే మాత్రం ఇంకా వాళ్ళైతే మాత్రం స్టాప్ చేశారనమాట, ఇంకా వదలలేదు. ఇక మేమైతే మాత్రం బయలుదేరుతాం మెల్లమెల్లగా అయితే మాత్రం బెంజ్ సర్కిల్కి అయితే మాత్రం బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే మాత్రం ఇంకా హోమ్కి అయితే మాత్రం వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక చూసుకుంటే చాలా వరకు చాలా రద్దీగా అయితే ఉంది కదా ఇక్కడైతే మాత్రం. ఎప్పుడు ట్రాఫిక్కే, మనమైతే ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగాల్సిందే అనమాట. ట్రాఫిక్ చూసుకుంటే బెంజ్ సర్కిల్ నుంచి ఈనాడు నుంచి ఎంత వరకు ఉందో చూసారు కదా, ఎంత వరకు అంత చాలా దూరం అయితే మాత్రం ఉండడం అయితే జరుగుతుంది అనమాట. మనకి ట్రాఫిక్ అయితే మాత్రం చూసుకుంటే మాత్రం అసలు నైట్ చూసారు కదా ఎలా ఉందో ట్రాఫిక్ అనేది, మొత్తం బందర్ రోడ్ మొత్తం ట్రాఫిక్ లాగా అయితే అనిపించినట్టుగా అయితే మాత్రం మనకైతే కనిపిస్తుంది అనమాట.
మరి బాయ్ bye రా, జాగ్రత్తగా వెళ్ళు.
Bye friends, bye friends, జాగ్రత్త.
మొత్తానికి మన వాళ్ళకైతే బాయ్ అయితే చెప్పేసాం. ఇక మనమైతే video అయితే క్లోజ్ చేసేసుకుందాం. video నచ్చితే లైక్ షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అంటుకుని పెట్టుకుని నెక్స్ట్ video కలుద్దాం. Okay bye.